ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, టెక్నాలజీ అనేది పక్కన పెడితే కొద్దిసేపు, ఫస్ట్ ఎప్పుడు కూడా ఇంకొక స్కిల్ అండి. మనం త్రీ డైమెన్షన్స్లో ఆ స్టోరీ టెల్లింగ్లో, అది యాక్చువల్ స్టోరీ టెల్లింగ్ అనేది sub component. It's called H C D, human centered design అంటాం. దానిలో డిజైన్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్ కాన్సెప్ట్. ఇది ఇది యూజువల్గా అకాడమిక్స్లో రాదండి. ఇది కొద్దిగా ఆ, నేను కూడా స్టార్టప్ పెట్టినప్పుడు నేర్చుకున్నాను ఇది. అంటే ఇన్నోవేషన్. మీరు ఎప్పుడైతే ఒక ప్రాబ్లమ్ను సాల్వ్ చేస్తున్నారు అంటే there is some thought process or framework. Design థింకింగ్లో ఆ ఫ్రేమ్ వర్క్ ఉంటుందండి. ఆ ప్రాబ్లమ్ని ఎలా ఐడెంటిఫై చేయాలి, మనం తీసుకున్న ప్రాబ్లం కరెక్టా కాదా, ఆ మెథడాలజీనే డిజైన్ థింకింగ్. సో దీనికి ఏఐ కూడా ఇప్పుడు లింక్ చేసినామండి. అంటే ఒక ప్రోటోటైప్ చేయాలి అంటే ఒక టైంలో ఆరు మూడు నెలలు పట్టేది. ఇప్పుడు మీరు ఒక రోజులో చేయొచ్చు, ఒక గంటలో చేయొచ్చు. అంత ఫాస్ట్ అయిపోయింది technology. So design thinking plus A I, A I power tools అంటున్నాం ఇప్పుడు. ముందు ప్రోటోటైప్ చేయాలంటే చాలా టైం పట్టేదండి. సో టెక్నాలజీ కావచ్చు, నార్మల్ ఇప్పుడు ప్రై మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్ట్రానిక్ స్టూడెంట్స్ తీసుకోండి. ఒక సొల్యూషన్ బిల్డ్ చేస్తున్నారు. దానికేం నట్లు బోల్ట్లు అట్లా ఏం లేకుండా పేపర్తో కూడా మీరు చూపించవచ్చు, నా మోడల్ ఇలా ఉంటుంది, రైట్? అలాగా.